యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం వాక్య ధ్యానం కొరకు మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. Matthew 28 verse 18.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయండి. చాలు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు వారి యొక్క అధికారాన్ని గురించి మీతో కొద్ది మాటలు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మన దేవుడు సర్వాధికారి. యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్తున్నాడు, నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని అంటాడు. ఎవరు యేసు ప్రభు వారు? ఎవరిచ్చారు ఈయనకి కదండి? మన దేవుడు త్రిత్వమైనటువంటి దేవుడు కదా. ఆయన తండ్రిగా ఉన్నప్పుడు తండ్రిగానే మాట్లాడాడు, కుమారునిగా ఉన్నప్పుడు కుమారునిగానే మాట్లాడాడు, పరిశుద్ధాత్మునిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మగానే తన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా వాళ్ళలో డీవియేషన్ చూడం. చాలా అద్భుతమైనటువంటి కార్యాలు చేయటానికి దేవుడు ఆ విధంగా ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని ప్రభు చెప్తా ఉన్నాడు. లోకం ఏమంటుంది? నీకెవరిచ్చారు ఈ అధికారం అంటుంది. ఓకే, చాలా చింతించదగినటువంటి విషయం ఏంటంటే, ఎవరిచ్చారు నీకు ఈ అధికారం? యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు ఆయన అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేస్తూ ఉంటే ఎవరిచ్చారు నీకు ఈ అధికారం? యేసు ప్రభు ఏమంటున్నాడు? నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది ఆయన అంటున్నాడు. All power is given unto me, all authority is given unto me. సర్వాధికారి అయినటువంటి గొప్ప దేవుడు ఆయన. ప్రజలు ఇలా ప్రశ్నిస్తున్నారు. పిలాతు అంటాడు, నిన్ను చంపటానికి నాకు అధికారం ఉంది, నిన్ను తప్పించటానికి నాకు అధికారం ఉంది అంటాడు. యేసుక్రీస్తు వారు నవ్వుకుని ఉంటాడు, నా తండ్రి సెలవు లేకుండా నీవు ఏమీ చేయలేవంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక అధికారంలో ఉన్న రాజు అనుకుందాం. ఓకే, ఏమంటున్నాడు? నిన్ను తప్పించటానికి నాకు అధికారం ఉంది, నిన్ను మరణానికి అప్పగించటానికి నాకు అధికారం ఉందంటాడు. యేసు ప్రభు ఏమంటున్నాడు? సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం కూడా చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనాన్ని చూద్దాం.
ఎవడు నా ప్రాణం తీసుకొనడు,
ఎవడు నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు.
దాని పెట్టుటకు నాకు అధికారము కలదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవడు నా ప్రాణాన్ని తీసుకోగలడు? నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, నా ప్రాణాన్ని తీసుకోవటానికి నాకు అధికారం ఉంది. అక్కడ యేసుక్రీస్తు వారు నో అని చెప్తే పిలాతు ఏమీ చేయలేడు. యేసుక్రీస్తు వారు చనిపోవటానికి ఇష్టపడకపోతే ఎవరు ఆయనను చంపలేరు. యేసుక్రీస్తు వారు సిలువ మరణానికి అప్పగించుకోకపోతే యేసుక్రీస్తు వారిని సిలువ ఎవరు వెయ్యలేరు. అసాధ్యం, ఇంపాసిబుల్. ఎందుకంటే ఆయన సర్వాధికారి, సర్వాధికారి. బైబిల్ ప్రభువుని గురించి చాలా అద్భుతమైన విషయాలు మనకు బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఓకే, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం ఒకసారి 15వ వచనం నుంచి చూద్దామా? కొలస్సీ 1:15. ఎవరు మన దేవుడు?
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయ్యుండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి ఉన్నాడు. అదృశ్య దేవుడు, దేవుడు కనబడ్డు, ఆత్మ గనక. ఆయన స్వరూపమే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి దేవుణ్ణి మనకు చూపించాడు. ఏమన్నాడు యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు? నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్లే. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, దేవుని ప్రతిరూపం. అలాంటి దేవుణ్ణి అంటున్నారు, ఎవడిచ్చాడు నీకు అధికారం? ఎవడిచ్చాడు నీకే అధికారం? పిలాతు అంటాడు, నాకు అధికారం ఉంది. ఈ లోకంలో ఉన్న ఏ అధికారమైనా క్రీస్తు అధికారము క్రింద కొట్టివేయబడాలి. ఆమేన్. ఇది వాస్తవం ప్రియులారా. No authority can live, can stay before the authority of Jesus Christ. అదంతే, అన్ని కొట్టివేయబడాలి. ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి, సమస్తమునకు ఆది సంభూతుడై ఉన్నాడు. తర్వాత చదువుదామా?
ఏలయనగా ఆకాశమందున్నవన్నీయు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ఎలయనగా ఆకాశమందున్నవి కానీ, దృశ్యమైనవి కానీ, అదృశ్యమైనవి కానీ, సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను, సర్వమును ఆయన యందు సృజింపబడెను. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్తము ఆయన సృష్టి, సృష్టికర్త, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన, సృష్టికర్త అయిన దేవుడు ఆయన.
ఆయన సమస్తానికి ఆది సంభూతుడు, సృష్టికర్త. సమస్తము ఆయన ద్వారా సృష్టించబడెను. ఆయన ఎవరు క్వశ్చన్ చేయగలరు ఈ లోకంలో? తెలియక పిచ్చోళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు. నెక్స్ట్.
సర్వమును ఆయన ద్వారాను,
సర్వమును ఆయన ద్వారాను, ఆయనను బట్టి సృజింపబడెను.
ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి మాత్రమే సృజించబడ్డాయి. ఆయన లేకుండా ఏమీయు కలుగలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిజమైన వెలుగుండెను. ఆయన ఆ వెలుగు ఈ లోకములోనికి వచ్చి ప్రతి మనుష్యుని కూడా వెలిగింది. The light of the world. మన దేవుడు లోకానికి వెలుగై ఉన్నటువంటి దేవుడు. అవును ప్రియులారా, ఎవరు నిలబడగలరు ఆయన ఎదుట? ఆయన అధికారం ముందు ఎవరు నిలబడగలరు? సర్వాధికారము నాకు ఇయ్యబడింది. నెక్స్ట్ ఏముంది చూడండి దయచేసి.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ పిలాతు, నీకంటే ఎప్పుడో ముందే పుట్టాడు, ముందే ఉన్నవాడు ఆయన.
హల్లెలూయా.
ఓ పరిసయ్యులారా, సద్దూకయ్యులారా, శాస్త్రులారా, మీకంటే ఎప్పుడో ముందున్నాడు. అందరికంటే అన్నిటికంటే ముందున్నవాడు. నెక్స్ట్.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఇంటి గొప్ప దేవుణ్ణి అనుకుంటున్నారు, ఈయన వల్ల ఏం కాదు, ఈయనేమి చేయలేడు అని ప్రశ్నిస్తుంది. సౌలు అలాగే అనుకున్నాడు. కాకపోతే కృపగల దేవుడు సౌలును పట్టుకున్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో లోకం ఎన్నో రకాలుగా ప్రభుని దూషిస్తున్నారు. ఆయన పాపం పండాలని చూస్తున్నాడు అంతే. ఆయన వల్ల ఏమీ కాక కాదు. ఆమేన్. ఇది వాస్తవం ప్రియులారా. ఎవరు నిలబడగలరు? పోలీస్ ఫోర్స్, మిలిటరీ ఫోర్స్, మత ఫోర్స్, మత సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి యేసు ప్రభును పట్టుకోవడానికి వచ్చారు. పొలిటికల్ ఫోర్స్, ఇవన్నీ పోలీసు వాళ్ళు వచ్చారు, మిలిటరీ వాళ్ళు వచ్చారు, మత నిష్ట కలిగిన మత నాయకులు వచ్చారు, ప్రధాన యాజకులు వచ్చారు యేసుక్రీస్తును పట్టుకోవటానికి. నేనే అనే మాట కింద పడిపోయారు అందరూ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నేనే అనే మాటలో ఎంత అధికారం ఉందో చూడండి. నేనే అనే మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. ఆ యేసును నేనే అంటే వాళ్ళందరూ కింద పడిపోయారు. ఇప్పుడు చెప్పండి, ఏ అధికారం పనికొస్తుంది ప్రభు ఎదుట? చేయాలనుకుంటే చేయలేడా? కింద పడేయాలనుకుంటే పడేయలేడా? ఆయన మాట అంటే సరిపోదా? ఊహించుకుంటే సరిపోదా? లోకానికి ఈరోజు అర్థం కావట్లేదు. దేవుని బిడ్డలమైన మనం అర్థం చేసుకుంటే చాలు. ప్రభు అంటున్నాడు, నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. అవునండి, ఆయనకు సాటి ఈ లోకములో ఎవ్వరు లేరు అనేది వాస్తవం ప్రియుల. మన జీవితాలకు ఆయన సరిపోయినవాడు. హల్లెలూయా. Is above everybody, is above everybody. అక్కడే 3:11 ఒకసారి చూడండి. కొలస్సీ 3:11.
ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని.
ఒక లాస్ట్ లైన్ ఒకసారి చదవనమ్మా. లాస్ట్ లైన్ చూడు.
క్రీస్తే సర్వమును,
క్రీస్తే సర్వమును, అందరిలో ఉన్నవాడు.
అందరిలో ఉన్నవాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తే సర్వం. He is everything and He is in everybody. He is everything and He is in everybody. మాట గమనించండి, క్రీస్తు అందరిలో ఉన్నాడు. మనం క్రిస్టియన్స్ నమ్ముతున్నాము, పరిశుద్ధాత్మ దేవుని రూపములో దేవుడు మన హృదయాల్లో ఉన్నాడని. కానీ అక్కడ వాక్యం ఏం చెప్తుంది? అందరిలో దేవుడు ఉన్నాడట. ఆమేన్. ఎంత చక్కటి మాట. అందరిలో ఉన్నవాడు ఆయనే. కాకపోతే గ్రహించట్లేదు, అర్థం చేసుకోవట్లేదు. అందరిలో ఉన్నవాడు సృష్టికర్త. సృష్టికర్త అయితేనే అందరిలో ఉండగలడు, అందరూ ఉండలేరు. మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు. ఏం ప్రశ్నిస్తున్నారు ప్రజలకు కదా, గ్రహింపు లేక. మత్తయి సువార్త 21:23 ఒకసారి చూడండి. మత్తయి సువార్త 21:23.
ఆయన దేవాలయంలోకి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నువ్వు ఈ కార్యములు చేయుచున్నావు?
ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఎందుకంటే వాళ్ళకి తెలియట్లా, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. యేసుక్రీస్తు వారు వచ్చి ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు, అద్భుత కార్యాలు చేస్తున్నాడు. చనిపోయిన లాజరుతో, లాజరు నువ్వు బయటికి రా అన్నాడు. చచ్చిపోయినటువంటి లాజరు 4 రోజుల తర్వాత బయటకు వచ్చేసాడు. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రజలకు అర్థం కావట్లేదు, మత పెద్దలకు అర్థం కావట్లేదు, ప్రధాన యాజకులకు అర్థం కావట్లేదు. నువ్వు ఏ అధికారముతో ఈ పనులు చేస్తున్నావు? ప్రభు ఏమన్నాడు? సర్వాధికారము నాదే. That is the answer. All power is, authority is given to me. ఆయనే సర్వశక్తి సంపన్నుడు. ఒక కుష్టు రోగును చూసి నువ్వు శుద్ధుడవు కమ్ము అనగానే వాని కుష్టు రోగము శుద్ధి ఆయను. ప్రజలకు అర్థం కావట్లా, వాళ్ళు ఎప్పుడు చేయలేకపోయారు. ఏ అధికారముతో నువ్వు ఈ పనులు చేస్తున్నావు అని ప్రభువుని ప్రశ్నిస్తావు. నా అర్థం కాని ప్రశ్నలు అన్నమాట ఇవన్నీ కూడా. ఒక గుడ్డి వాడిని చూసి ఏం కావాలి? అయ్యా నాకు దృష్టి కావాలి, దృష్టి పొందు అన్నాడు ప్రభువారు. వెంటనే దృష్టి వచ్చేసింది. అర్థం కావట్లేదు మత పెద్దలకు, మతాన్ని నమ్ముకున్నోళ్ళు కదా. ఏ అధికారముతో నువ్వు పని చేస్తున్నావు? ఏమర్థం కాలేదు. దేవాలయములోకి వెళ్ళి కొరడాలు చేసి అక్కడున్న మత పెద్దల్ని, బిజినెస్ చేసే వాళ్ళని, అక్కడున్నటువంటి వ్యాపారస్తులు అందరినీ కూడా తరిమి కొడతారు యేసుక్రీస్తు వారు. వాళ్ళకి అర్థం కావట్లా. ఏ అధికారంతో నువ్వు ఈ పని చేస్తున్నావు అంటాడు. ఏ అధికారంతో నువ్వు ఈ పని చేస్తున్నావు? నీకెవరిచ్చారు అధికారం?
ఏమీ చేయలేకపోయారు. మరి అందరూ తిరగబడచ్చుగా చర్చిలో, దేవాలయంలోకి యేసుక్రీస్తు వారు అందరినీ తరిమి కొడుతుంటే తిరగబడచ్చు కదా, వాళ్ళు కూడా కొరడాలు తీసుకొని రావచ్చు కదా. ఆ ప్రభావం ముందు ఎవడో నిలబడలేడు. ఏదో ఉత్తుత్తి మాటలు మాత్రమే. ఒక్కడు కూడా ఎదురొచ్చాడా? ఆయన తరుముతుంటే, ఆయన కొరడాలు చేసి తరుముతుంటే ఎందుకు పారిపోవాలి వాళ్ళందరూ? ఎందుకంటే ఆ అధికారం ముందు నిలబడలేరు, అంతే. ఇక తర్వాత మాటలు అన్నమాట. ఏ అధికారముతో నువ్వు తరిమి కొడుతున్నావు మమ్మల్ని దేవాలయంలో నుంచి అంటారు. నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్న పక్షవాయువు గలవానితో చెప్తే మళ్ళీ ప్రజలు అంటున్నారు, ఏ అధికారంతో ఈయన మాటలు చెప్తున్నాడు, ఏ అధికారంతో ఈయన పాపాలు క్షమిస్తున్నాడు? భూమి మీద పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదని మీకు తెలియదా? Don't you know I have the power, authority to forgive the sins? That is the power of Christ. ఏ కార్యము ఎవరు చేయలేకపోతున్నారు. సముద్రాన్ని ఆగంటే ఆగిపోతుంది, తుఫాన్ ఆగమంటే ఆగిపోతుంది. అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, ఎన్నడు కని వినవని ఎరుగనటువంటి కార్యాలు వాళ్ళ కళ్ళారా చూస్తూ అరే ఏంటి ఏంటి ఆయనకు అర్థం కాక ప్రభు దగ్గరకు వచ్చేమంటున్నారు, ఏ అధికారము వలన నీవు ఈ కార్యాన్ని చేయుచున్నావు? యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు. ఆయన కూడా ఒక ప్రశ్న వేస్తాడు ఒక చోట, మీరు దానికి సమాధానం చేస్తే నేను దీనికి సమాధానం చెప్తానంటాడు. వాళ్ళ వల్ల కాక వాళ్ళు నోరు మూసుకున్నారు. అప్పుడు అన్నాడు, నేను నీకు చెప్పను, ఏం చేస్తారు మీరు? See the authority of Christ. అక్కడ నేను మీకు సమాధానం చెప్పను, మీరు చెప్పలేకపోయారు కదా, నేను చెప్పను, ఏం చేసుకుంటారు చేయండి. ఇప్పుడు నోరు మూసుకున్నారు అంతే, తిరగబడచ్చుగా మరి. యేసుక్రీస్తు వారు ఎప్పుడు తను అప్పగించుకున్నాడో అప్పుడే ఆయన మీద చేయి వేయగలిగారు. అప్పటి వరకు ఎవ్వడు కూడా ప్రభు దరిదాపుల్లో కూడా రాలేకపోయాడు. ప్రియులారా, ఎవరు చంపారు యేసుక్రీస్తుని? తన ప్రాణం తానే పెట్టాడు. సరే, యూదులు చంపారని రాయబడింది, కానీ ఆయన అప్పగించుకున్నాక చంపారు. అప్పటి వరకు ఎవరు కూడా ప్రభువుని ముట్టుకోలేకపోయారు, ఆయన దగ్గరకు రాలేకపోయారు. ఇంకా అద్భుతం, ఆయన ముట్టిన వాళ్ళకు అద్భుతాలు జరిగాయి, ఆయన తాకిన వాళ్ళకు అద్భుతాలు జరిగాయి కదండి. 12 సంవత్సరాల రోగం ఆయన ముట్టుకుంటే పోయింది. ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఈ లోకములో ఉండగా జరిగాయి. ఎంత గొప్ప దేవుడు, ఏమని వివరించగలం? ఆయన శ్రీమంతుడు అని లేఖనాలు తెలియచేస్తున్నాయి. హల్లెలూయా. శ్రీమంతుడు ఆయన, శ్రీమంతుడు.
సర్వము ఎరిగినటువంటి దేవుడు. అందుకే మూడు మాటలు వాడతారు, ఓమ్ని ప్రజెంట్, ఓమ్నిషియంట్, ఓమ్ని పొటెంట్ అని మూడు మాటలు వాడతారు. దాని తర్వాత ఎవరు లేరు అని అర్థం అనమాట. శక్తిలో ఆయనే, ఆయనకు మించిన శక్తి లేదు. జ్ఞానములో ఆయనే, ఆయనకు మించిన జ్ఞానము లేదు. ఓకే, ఓమ్ని ప్రెజెన్స్ అంటే అంతటా ఉన్నటువంటి దేవుడు, ఆయనలాగా ఎవరు అంతటా ఉండలేరు. సో ఓమ్ని ప్రెజెంట్ అంటే అంతటా ఉన్నవాడు. ఓమ్నీషియంట్ అంటే సర్వజ్ఞాని. ఓమ్ని పొటెంట్ అంటే సర్వశక్తిమంతుడు. ఇక ఆయన లాంటి వాళ్ళు లేరు. ఓమ్ని, ఇక దాని తర్వాత ఏమీ లేదు అని అర్థం. అద్భుతం ప్రియులారా, మన దేవుడు గొప్పవాడు. అట్టి దేవుని బిడ్డలం. ఆయన అన్నాడు యోహాను సువార్త 1:12లో, నేను కూడా మీకు అధికారం ఇస్తున్నాను అన్నాడు. ఏంటంట? ఆయనను నమ్ము వారికి ఆయన కుమారులగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మనము ఆయన బిడ్డలు అవ్వటానికి మామూలుగా అవ్వమని చెప్పలేదు. With authority we are becoming his children అన్నాడు. నన్ను నమ్మటమే మీకు అథారిటీ, నా యందు విశ్వాసం ఉంచటమే మీకు అథారిటీ. నన్ను నమ్మిన వాడు ఆయన బిడ్డగా మార్చబడతాడు అని ప్రభు చెప్తున్నాడు. నా బిడ్డలుగా మీరు మార్చబడతారు. కుమారులగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. సర్వాధికారి అధికారమును ఇచ్చినటువంటి దేవుడు మనందరము కూడా ఆయన పిల్లలము కావాలని ఆయన ఉద్దేశం. అందుకే ఫిలిప్పీ 2:10 ఏమని చెప్పండి? ప్రతి మోకాలు ఆయన దగ్గర వంగాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వంగటానికి ఇష్టపట్ల ఆయన ఎవడు అంటున్నారు ఇంకా. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు తన శక్తిని చూపిస్తేనంట ఎవరు ఈ లోకంలో నిలబడలేరు, బ్రతకలేరు అనేది వాస్తవం. కాబట్టి ఆయన ఎవడు, ఆయన ఎవడు, ఇది ప్రశ్న. ఎవరిచ్చారు నీకు అధికారం? నెబుకద్నెజరు అంటున్నాడు, ఏయ్ ఎవడు తప్పిస్తాడే నన్ను నా చేతుల్లోంచి మిమ్మల్ని? ఫరో అంటున్నాడు, ఎవడు మీ దేవుడు? ఆ యెహోవా ఎవరు అసలు? ఏంటి మీరు చెప్పే మాట? గర్వించినోడు తర్వాత అంటాడు, మీ దేవుడు నిజమైన దేవుడు అయ్యా, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, తొందరగా వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోండి, ముట్టమ్మలు సర్దుకొని first go away from here. Nebuchadnezzar అంటే అసలు మీరు ఎలాంటి దేవుడు ఈ భూలోకములో ఇంకొక ఆయన లేడు అని ఒప్పుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వారలారా, మీ దేవుడు జీవం గలవాడయ్యా, రండి రండి బయటకు వచ్చి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యంగ్స్టర్స్, మనందరం నమ్మాలి, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కనుక లోకం ప్రశ్నిస్తూ ఉంది, ఎగతాళి చేస్తూ ఉంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. రియాక్ట్ దేవుడైతే ఏముంటుందండి మనిషికి దేవుడికి తేడా? అప్పుడప్పుడు అనుకుంటే, దేవా అట్లీస్ట్ పౌలు దగ్గర రియాక్ట్ అయినట్టన్నా రియాక్ట్ అవ్వచ్చు కదా అని అంటే, మహిమ చూపి మార్చుకున్నాడు అక్కడ. ఇప్పుడు మహిమ చూపి మార్చుకుంటే మనిషి ఇష్టపూర్వకంగా మారినట్టు కాదు కదా. చనిపోక ముందు, చనిపోయిన తర్వాత క్రీస్తు ప్రభు తన మహిమను చూపి రక్షించుకున్నాడు. ఈరోజు తన మహిమతో ఎందుకు రక్షించట్లేదని అంటే వాడు ఇష్టపూర్వకంగా నమ్మాలంతే. యేసు ప్రభువు దేవుడని ఏదో చూసి నమ్మితే చూసి నమ్మినోడు అవుతాడు, చూడక నమ్మినవాడు ధన్యుడని లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయి కదా. సో ఈ లోకములో ఎవరైనా సరే యేసుక్రీస్తుని యేసుక్రీస్తుగానే నమ్మాలి. ఏదో జరిగిందని నమ్మినవాడు చూసి నమ్మినవాడు, జరగకుండానే, ఏమీ జరగకుండానే, మిరకల్స్ ఏం జరగకుండా విశ్వాసంతో నమ్మినవాడు అందరికంటే ధన్యుడు, శ్రేష్ఠుడని లేఖనాలు తెలియజేస్తాం. ఏమని నమ్ముదాం? మా ప్రభు సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన తలుచుకుంటే ఏదైనా చెయ్యగలడు. కానీ ఆయనంత కృపామయుడి లోకంలో ఎవరు కూడా లేడని ఆయన రుజువు చేస్తూ ఉన్నాడు. ఆయనకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో అట్టి గొప్ప దేవుడిని మనం కూడా నమ్ముకున్నందుకు ప్రభువుని ఎంతో స్తుతిస్తూ, ఈరోజు దేవుడు మన పక్షంగా ఉండడా? ఉంటాడా ఉండడా? మనల్ని విడిచిపెడతాడా? మనల్ని కాపాడ్డా? అవునండి, తప్పక. సర్వాధికారి అయిన దేవుడే మనతో ఉంటే ఎవరేం చేయగలరు? ఆ దేవుడు నీ దేవుడు, ఆ దేవుడు ఈరోజు నా దేవుడు. ఆయన మన దేవుడు అయినందుకు మనం ఎంత గర్వించాలి. ఆయనకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో మన జీవితాల్లో. ఆ సమయం బట్టి దేవుడు చేసుకుంటూ వెళుతూనే ఉంటాడు. అప్పుడు నిజంగా మనకు అర్థం అవుద్దా, it is God's authority అని. Surely we will understand one day. So అట్టి దేవుని యొక్క అధికారం, అట్టి శక్తి మనందరి జీవితాల్లో ఎల్లప్పుడూ నెరవేర్చబడాలని, అలాంటి విశ్వాసంతో మనందరం కూడా ప్రభువైపు చూస్తూ ముందుకు వెళ్ళాలని మరి క్రీస్తు పేరట మనం హెచ్చరించబడుతూ ఉన్నాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.